హాయ్ అండి, నమస్తే. మా పిల్లలు చూడండి ఆడుకోవాలని మధ్యాహ్నం చాలా వచ్చింది.
ఉమ్,
3 గంటలకు వస్తారండి, 5 గంటలకు పార్కుకు పోతారు.
ఉమ్,
పార్కులో ఆడుకొని ఇద్దరు బాగా ఇంటికి వస్తారు.
ఉమ్.
పార్కులో పోతే అన్నీ ఫ్రీ అండి, ఆడ బాగా ఆడుకుంటాడు.
ఎవరు చూడు?
ఆడుకొని ఊగేటివి ఉయ్యాలు అన్నీ ఇద్దరు ఊగేసి ఆడుకొని నిదానంగా పార్క్ వాకింగ్ చేసుకొని ఆ పాట ఇంటికి వస్తారు.
పడతావు నాన్న. గట్టిగా పట్టుకో.
ఎంతసేపు అయినా వాళ్ళు ఆడే ఉండాలని జారే బండలు జారుతూ ఉంటాడు వీడు. ఇద్దరు పైకి ఎక్కి భయం లేకుండా చూడు ఎలా ఎక్కుతున్నాడో వాడు. పైకి ఎక్కేసి అది అలా పడతామని కూడా భయం లేకుండా పిల్లలు చూడు ఎంత బాగా జారుతున్నాడో. ఇదో వీడు వాడు చిన్న బాబు, ఈ అబ్బాయి పెద్ద బాబు. పరిగెత్తుకుంటూ చూడండి ఎలా ఎక్కుతారు. సమ్మర్ హాలిడేస్ కదండి, ఎండగా చల్లగా ఉంటుందని అక్కడికి 5 నుంచి పోయి 6 వరకు 7 వరకు ఉండేసి వస్తారు. పార్కులో ఆడుకొని ఆ నుంచి వచ్చాక మళ్ళా ఇంటికి వచ్చేసి ఇంట్లో చూడండి మళ్ళీ సైకిళ్ళు తీసుకొని తొక్కుకుంటూ ఆడుతూ ఇద్దరు కొట్లాడుకుంటూ ఉంటారండి. ఇంట్లో ఒకటే రచ్చ చేస్తూనే ఉంటారు.
ఎక్కడ పార్కింగు?
హాలిడేస్లో అంతా ఏం చేస్తారు పిల్లల్ని ఇంట్లో ఉంటారు.
నువ్వు డాన్స్ చేసి.
చూడండి ఇల్లంతా ఇట్లా బాళ్ళు అన్నీ వేసి అట్లా ఆడుకుంటూ ఉంటాడు. అన్ని బాల్స్ అన్నీ ఇల్లంతా జల్లిస్తూ ఉంటాడు. మా చిన్ని ఆనంద్ అయితే సైకిల్ రోజుసేపు సైకిల్ తొక్కినాక అది ఇవ్వలేదని చూడండి అలిగాడు. అలిగి ఎలా కూర్చున్నాడో చూడండి. వాడు మూతి చూడండి, మూతి ఎలా పెడతాడో. కొంత లేడు వాడికి కూడా అలుగండి, 3 ఏళ్ళు లేవు అలుగు చూడు, అలిగి పైన కూర్చున్నాడు.
ఇంతొక
ఇంత కా అంట, కా కచ్చి కా అంటాడు వాడు.
వేదాంశ్,
ఏమైంది చూడండి, కా అంట అలిగినాడు.
ఏమైంది?
ఎంతసేపు కూర్చుంటాడు చూడండి వాడు. మళ్ళీ ఇచ్చాను సైకిల్ దిగు రా అని పిలుస్తా అంటే అంత అలుగు అయిపోయినాక అప్పుడు వచ్చి దిగి
ఏమైంది? ఎందుకు రాదొక?
వస్తాడండి వాడు. అప్పుడు చూసి చూసి చూడు ఎంతసేపు కూర్చున్నాడు, మళ్ళీ వచ్చాడు చూడు.
తీస్తుంది.
వచ్చి మళ్ళీ ఒక నిమిషం అంతే అయిపోతుంది. మళ్ళీ ఇద్దరు ఆడుకుంటారు. తర్వాత మళ్ళీ ఇద్దరు ఆడుకున్న సేపు ఆడుకొని మళ్ళీ కొట్టుకుంటూ ఉంటారండి.
అదే.
ఇప్పుడు కొట్రా, గుద్దు తల్లి కార్ని. ఇప్పుడు గుద్దు, గుద్దు.